ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశ అనిమాది బాణచాపాం అనిమాదివిరావృతై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలంతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు ఏ రాశి వారు ఎటువంటి పరిహార మార్గం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అది రకరకాల వ్యక్తులకి రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి అంటే కొంతమందికి ఏళ్ళ నడుస్తుందనో లేకపోతే ఇంకో ఏదో పని అనుకున్న పని అవ్వట్లేదనో పెళ్ళి అవ్వట్లేదనో రకరకాలుగా ఉంటాయి అయితే జనరల్గా చేసుకోవాల్సింది ఏమిటి మీ లగ్నరీత్యా లగ్నం తెలియని వారు రాసి చూసుకుంటాం రాశిరీత ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితాము వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం కర్కాటకం వారి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క కార్తీక మాసంలో మీ జన్మజాతక చక్రంలో ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్లో పంచమంలో కుజబుదురు కలిసి ఉన్నారు అంటే ఫ్రెండ్స్తో కానీ షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కానీ కొంత జాగ్రత్తగా ఉంటూ నాలుగో స్థానంలో కూడా రవి ఉన్నాడు కాబట్టి మీరు ఏదైనా ప్రాపర్టీకి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటే కాబట్టి రెండవ తేదీ లోపల తీసుకోవాలి అంటే రెండవ తేదీ తర్వాతే మంచి నిర్ణయాలు తీసుకోవడం మంచిది రెండో తేదీ లోపల తీసుకునే నిర్ణయాల విషయంలో కాస్త జాగ్రత్తగా తీసుకోవాలనేటువంటిది ఇక్కడ సూచన మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు రెండవ స్థానంలో అంటే ధనస్థానంలో కేతు ఉన్నందుకు అష్టమ స్థానంలో రాహు ఉన్నందుకు ఈ కార్తీక మాసంలో అందులో ప్రధానంగా మీరు కార్తీక పౌర్ణమి నాడు చే తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే కార్తీక పౌర్ణమి నాడు ప్రత్యేకంగా మీరు గణపతిని గరికతో ఆరాధించడము అంటే మనకి గ్రాసము గరిక రెండు రకాలు ఉంటుంది అంటే గ్రాసాన్ని గరికునే అనుకునేటువంటి ఇది ఉంటుంది గరికే ఎలా ఉంటుందంటే మీకు ఒక కుట్టు వేసినట్టుగా అంటే ఈ రకంగా పైకి లేచి మళ్ళీ ముందుకు వెళ్ళి అలా ఒక కుట్టు వేసినట్టుగా ఉంటూ ఉంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఈ చతుర్థ భావం రెండవ స్థానంలోకి అయితే ఉంటూ చతుర్థ భావంలో ఉన్నందుకు మీకు ఏదైనా సరే ఒక ప్రాపర్టీ తీసుకుంటే రెండవ తేదీ తర్వాత మీరు తీసుకోవడం అనేటువంటిది మంచి ఫలితాలని ఇస్తుంది మరియు దీంతో పాటు ప్రేమ వ్యవహారాలు ఇట్లాంటి విషయాల్లో మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటిది ముఖ్యంగా స్నేహితులతో మరింత ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు రాముడి యొక్క వ్రతాన్ని ఇంట్లో చేయండి ఎందుకంటే విష్ణువే రాముడు రాముడే విష్ణువు కాబట్టి అలాగే కాస్త స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి అందులోనే అది కాస్త అర్ధ జలరాశి అంటుంటారు కాబట్టి శని మీకు మీనరాశిలో ఉంటూ వక్రించి అష్టమ వైపు వస్తున్నటువంటి శని కావున మీరు ఏం చేస్తారంటే ప్రత్యేకంగా మీరు ఈ యొక్క మాసంలో తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ నదికి సంబంధించిన వాటిలో దిగేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉంటూ మరియు నదీ తీరంలో నదీ తీరాల్లో ఏమైనా మీకు హోమం చేయించుకునేటువంటి ఆస్కారం కనుక ఉన్నట్లయితే కార్తీక పౌర్ణమి నాడు ప్రత్యేకంగా మీరు దుర్గా హోమాన్ని చేసుకోండి ఆకస్మికంగా మీకు ఏదైతే జల సంబంధంగా ఇబ్బంది రావాలో ఆ యొక్క ఇబ్బందులు అనేటువంటివి పూర్తిగా తగ్గడం జరుగుతుంది అయితే కార్తీక పౌర్ణమి నాడు అనే కాదు కార్తీక మాసం మొత్తము కూడా అసలు ఎటువంటి దానము ఇవ్వడం ద్వారా ఎటువంటి పూజాది కార్యక్రమాలు చేయడం ద్వారా ఎటువంటి గోసేవ చేయడం ద్వారా సమస్య తొలగిపోతుంది అని చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా కార్తీక మాసంలో మనకు శాస్త్రాలు చెప్పినటువంటిది కార్తీక ద్వాదశి నాడు చెప్పినటువంటి అంశం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శాలిగ్రామ దానం ఇవ్వాలి అని చెప్పి చెప్తుంట శాస్త్రం అలాగే ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి సమస్య ఉంటుంది పూర్వజన్మ కర్మ మూలంగా ఆ యొక్క కర్మలు మీకు తొలగాలి అంటే మీరు ముఖ్యంగా చేయవలసింది కార్తీక దామోదరుడి యొక్క పూజ శివార్చన మరియు మీ యొక్క జన్మజాతకంలో ఏ గ్రహం అయితే ఏ గ్రహం ద్వారా మీకైతే మీరు పూర్వజంలో చేసినటువంటి కర్మ సంబంధమైన అనుభవిస్తున్నారో ఆ గ్రహ అధిష్టాన దేవతను ఆరాధించడం అలాగే కార్తీక మాసంలో ముఖ్యంగా మీరు కార్తీక స్నానములు అంటారు తీర్థ తీర్థయాత్రలకు వెళ్ళి అక్కడ తీర్థాల్లో స్నానం చేయడం అయితే ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది కాబట్టి ఎవరికైనా కూడా సంతాన సంబంధించిన సమస్య ఉందండి ఏమి చేయాలి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే గోధుమలు శనగలు దానంగా ఇవ్వడం గోవులకి చక్కగా మీరు గోధుమ రవ్వ మరియు అరటి కాయలు తినిపించడం చేయాలి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే కొంతమందికి ముఖ్యంగా కార్తీక మాసంలో పౌర్ణమి నాడు చేసేటువంటి ధ్యాన సంబంధించిన లేదా లలితాహాసనామా సంబంధించినటువంటి పఠనము లేదా చంద్ర చంద్రుడికి చక్కగా మీరు ఏదైతే చలివిడి ఉంటుంది ఆ చలివిడిని చూపిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ ఖచ్చితంగా మానసిక రుగ్మతలు తొలగిపోతాయి గుర్తుపెట్టుకోండి పూర్తిగా మానసిక రుగ్మతలు తొలగిపోవడము వాళ్ళ ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని పొందుతూ ఉంటారు లేదా మదర్తో కానీ లేకపోతే అత్తగారితో కానీ ఇబ్బందులు ఉన్నా కూడా కార్తీక పౌర్ణమి నాడు మీరు చేసేటువంటి ఈ యొక్క ఇది మరియు ఆ రోజు కుండతో నీటిని కనుక దానంగా ఇచ్చినా లేదా ఏదైనా గోశాలలో చక్కగా మీరు నీరుని గోవులకి తాగించినా సరే మానసిక ప్రశాంతత ఎందుకంటే ఎన్ని ఉన్నా మనకి మానసిక ప్రశాంతత ఉండాలి అలాగే మరి కొంతమందికి తోబుట్టువులతో నీళ్ళైనట్లయితే ప్రతి అంశంలోనే ఒక గొడవ వస్తూ ఉంటుంది మరి అలాంటప్పుడు ఏం చేయాలి కార్తీక పౌర్ణమి చక్కగా మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ క్యారెట్సు మరియు బెల్లము తినిపించండి గోవులకి అవి తినిపించేటప్పుడు మీకు ఏదైతే మిస్కమ్యూనికేషన్స్ గొడవలు ఉన్నాయో లలితా సహస్ర నామాల్లో ఒక నామం ఉంటుంది ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరాయే నమ అని అది ఖచ్చితంగా చేయండి మీకు దాని యొక్క ప్రభావం అనేటువంటి చూపిస్తుంది మరియు దాంతోపాటు వీలైతే కార్తీక పౌర్ణమి నాడు మీరు శనికుజ గ్రహాల దగ్గర దీపారాధన చేసి శివాభిషేకం చేసుకోండి ఆ శివాభిషేకంలో కూడా కొంత భస్మాన్ని నీళ్ళల్లో కలిపి ఆ భస్మంతో చేయండి ఖచ్చితంగా బాగుంటుంది ఇక అదేవిధంగా వ్యాపార అభివృద్ధి రావట్లేదండి కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి అని చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామాలని మీరు ఎంత పఠనం చేస్తే అంత బాగుంటుంది మరియు అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఓమింద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగికాయే అనే మంత్రం చేసుకోవడము మరియు అదేవిధంగా గోవులకి గోంగూర తినిపించడం చేయండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మరి కొంతమందికి గురుబలం లేదండి ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనం పంతులు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నా మీకు ఈ సంవత్సరం గురుబలం లేదు లేనట్లయితే జన్మజాతకంలో అసలు ఏం లేదు కాబట్టి మీరు ఏం చేసినా కలిసి రావట్లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి నాడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయడము దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి దత్త పారాయణం చేయడము ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తున్నాయి మరియు దీంతోపాటు శివాలయంలో గంధము దానంగా ఇవ్వండి లేదా శనగలు దానంగా ఇవ్వండి లేనట్లయితే గోశాలకు వెళ్ళి అక్కడ అరటికాయలు గోవులు తినిపిస్తూ దక్షిణామూర్తి స్తోత్ర పఠనాన్ని అక్కడ కూర్చొని చేయండి అదేవిధంగా మరి కొంతమందికి వివాహ సంబంధించిన దోషాలు ఉంటూ ఉంటాయి అప్పుడు కార్తీక పౌర్ణమి నాడు ఏం చేయాలి అంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అయ్యైన మహానే మంత్ర సాధన చేస్తూ ఉండండి మరియు తీపి చపాతీలు గోవులకు తినిపించండి మరియు మరి కొంతమందికి ఏలనాడుసిన ప్రభావం ఉందండి అనుకునేటువంటి వాళ్ళు వీలైనంత మటుకు ఈ కార్తీక మాసం అంతా కూడా స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి అలాగే గోవులకు బెల్లం తినిపించండి శివునికి ప్రత్యేకంగా శివాలయాల్లో ఎక్కువగా వెలిగించండి దీపారాధన చేయడం మరియు శివునికి అభిషేకం చేసుకోండి మరియు వీటితో పాటు మరొక విషయం ఏంటంటే రుద్రముతో హోమం ఇంట్లో చేయించుకోండి కార్తీక మాసంలో రుద్ర సంబంధించిన మంత్రములతో గుర్తుపెట్టుకోండి అభిషేకాలు చేస్తారు బట్ హోమం కూడా చేసి చూడండి అలాగే మరి రాహుకేతువుల యొక్క ప్రభావం ఉంటుంది కొంతమందికి అలాంటప్పుడు ఒక మాయలాగా అంటే ఏదో జరుగుతుందని ఊహించుకుంటూ దానిలో పడిపోతూ ఉంటారు లేదా కొన్ని కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి అలాంటప్పుడు రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ మరియు గోవులకి నాలుగు బెల్లపు ఉండలలో కాస్త గ్రాసము కూడా కలిపి అంటే గ్రాసము కలిసినటువంటి బెల్లగుండలతో కనుక తినిపించినట్లయితే రాహుగేతుడి యొక్క ప్రభావం తగ్గడం మూలంగా ఏమి చేస్తున్నామని ఒక క్లారిటీ మిస్ అయినటువంటి వారి క్లారిటీ వస్తుంది ఈ యొక్క విషయాలు మీరు తూచన తప్పకుండా గనుక పాటించినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలిగి ఆ కార్తీక దామోదరుడి యొక్క అనుగ్రహం మూలంగా మీ యొక్క లైఫ్ చాలా బాగుంటుంది శ్రీమాత్ర